మహానంది దేవస్థానంలో నిర్వహించిన దుకాణాల వేలంపాటలో ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడంతో వేలంపాట వాయిదా వేశారు. మహానంది దేవస్థానంలో గత కొన్ని రోజులుగా చిరు వ్యాపారులకు సంబంధించిన దుకాణాల వేలం వేయాలని నిర్ణయించడం విమర్శలకు దారితీసింది. మహానంది క్షేత్ర ఆవరణంలో తోపుడు బండ్లు చిరు వ్యాపార దుకాణాల నిర్వాహకులు గత కొన్ని సంవత్సరాలుగా రసీదు రూపంలో చెల్లించి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. పలువురు చిరు వ్యాపారులు తోపుడు బండ్లపై వ్యాపారం నిర్వహిస్తూ జీవనం గడుపుతున్నారు. చిరు వ్యాపారుల దుకాణాలకు వేలం నిర్వహించి భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ఆలయ అధికారులు 10x12 విస్తీర్ణంతో స్థలాలను కేటాయించి అందరికీ జీవనోపాధి కల్పించే విధంగా చర్యలు చేపట్టారు. సమస్య పరిష్కారానికి పలుమార్లు చర్యలు జరిగినా ఫలించలేదు. దీంతో 3 మార్లు వేలాలను వాయిదా వేశారు. అధికార పార్టీ నాయకుల జోక్యంతో ఎవరి దుకాణంలో వారు నిర్వహించుకునే విధంగా నిర్ణయించారు. అదేవిధంగా ఖాళీగా ఉన్న స్థలాలకు వేలాలు నిర్వహించాలని నిర్ణయించారు. వేలాలు నిర్వహిస్తుండగా చెంచుకులానికి చెందిన తిరుపతి అనే వ్యక్తి దుకాణానికి రమణయ్య అనే వ్యక్తి వేలంపాటలో పోటీ పాల్గొనగా వివాదం చోటు చేసుకుంది. అన్ని దుకాణాలు అందులో ఉన్న వారికి కేటాయించగా తిరుపతి అనే వ్యక్తి దుకాణానికి వేలం నిర్వహించడం ఏంటని వివాదం చోటు చేసుకుంది. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. దీంతో వేలంపాటను అధికారులు వాయిదా వేశారు.
Hi అండి, subscribe to Nandyal communication.